జై శ్రీరామ్. నేను ఇప్పుడు ఒక మహానాయకురాలికి నమస్కారం చేయాలనుకుంటున్నాను. దయచేసి ఎవరేమనుకోవద్దు. ఆ మహా మా మహానాయకురాలు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు. ఇది వేటి న్యూస్లో వేటి న్యూస్లో వచ్చిన వార్త. చాలా సింపుల్గా, అంటే చాలా తక్కువ ఉంది. పశ్చిమ బెంగాల్ భారత్లో లేదా మమతా గారు అడుగుతున్నారు, ప్రశ్నిస్తున్నారు ప్రపంచాన్ని, లేకపోతే భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులందరినీ ప్రశ్నిస్తున్నారు అన్నమాట. ఏమని? బెంగాలీలపై దాడులను ఖండిస్తూ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కేంద్రంపై ఫైర్ అయ్యారు. సో కేంద్రాన్ని ప్రశ్నిస్తుంది. ఓకే, ప్రశ్నిస్తుంది. మేము అన్ని భాషలు భారతీయులందరినీ గౌరవిస్తాం, ప్రేమిస్తాం, కానీ బెంగాలీలపై ఎవరైనా దాడులు చేస్తే సహించం. ఓకే, సహించొద్దు, ఒప్పుకుందాం. ఎవరైనా జైల్లో పెట్టచ్చని మీరు అనుకుంటున్నారా? అంటే ఎవరైనా జైల్లో పెడతారా కేంద్రం? ఎంత ధైర్యం కావాలి? బెంగాలీ మాట్లాడితే బంగ్లాదేశీ రోహింగ్యాని అంటారా? సో ప్రాబ్లం ఇది ప్రాబ్లం. బెంగాలీ మాట్లాడితే వాళ్ళను బంగ్లాదేశీయులు లేదా రోహింగ్యాలు అంటారా? బెంగాల్ భారత్లో లేదా? చెప్పండి, బెంగాల్ భారత్లో లేదా? ఇక్కడ ఉన్నవారందరూ మా సిటిజన్లే. పాయింట్ ఇది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ సిటిజన్లే. వాళ్ళు బంగ్లాదేశీలా రోహింగ్యాలా అదా ఇదా కాదు. బెంగాల్లో ఉన్న వాళ్ళందరూ బెంగాల్లో ఉన్న వాళ్ళందరూ బెంగాల్ వాళ్ళే. ఎర్ర చీర కట్టుకున్న వాళ్ళంతా నా పెళ్ళం అన్నట్టు, లేదా తెల్ల దోతి కట్టుకున్న వాళ్ళందరూ నా భర్తలే అన్నట్టుగా విషయం కనిపిస్తుంది ఇక్కడ. వార వారికి ఐడి, ఆధార్, పాన్ కార్డ్స్ ఉన్నాయి అని స్పష్టం చేశారు. ఇది విషయం. అంటే వాళ్ళందరికీ ఇక్కడ బెంగాలీలకు, బెంగాలీలతో పాటుగా బంగ్లాదేశీయులకు, రోహింగ్యాలందరూ కూడా ఐడి, పాన్ కార్డ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ బంగ్లా బెంగాలీ వాళ్ళే. వాళ్ళని మీరు కదిలిస్తారా, వాళ్ళని జైల్లో పెడతారా అనేది ఇప్పుడు ప్రశ్న. ఎంత మూర్ఖం లెక్క, ఎంత నీచాతి నీచంగా ఈ స్టేట్మెంట్ ఇస్తున్నారో అర్థం కావట్లేదు మమతా బెనర్జీ గారు. అసలు దేశాన్ని ఎటు తీసుకెళ్ళ తీసుకెళ్లాలనుకుంటుంది కదా. ఎంతో ఇంతో కాశ్మీర్ ప్రశాంతంగా ఉంది ఇప్పుడు, ఇప్పుడు బెంగాల్ రాజుకుంటుంది. ఆ విషయం దేశ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదా? ఎంత ఇంత ఘోరమా? దీనికోసం ప్రొటెస్టెంట్లు ప్రొటెస్టులు చేస్తున్నారట, ఊరేంపులు చేస్తున్నారట వాళ్ళ కోసం. ఇది కథ. అంటే రాజకీయాలు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఒక మతపరమైన వాదానాన్ని తీసుకొచ్చి వీళ్ళందరూ ఇప్పుడు నాకు సపోర్ట్ చేయకపోతే, నాకు ఓటు అయిపోతే మిమ్మల్ని అందరూ పంపించేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా పంపించుడే. ఏ ఒక్క రోహింగ్యా కానీ ఏ ఒక్క విదేశీయుడు కానీ ఈ దేశంలో అక్రమంగా ఉండడానికి వీల్లేదు. వాళ్ళు సక్రమంగా వీసా తీసుకొని వచ్చి ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారో దాని ప్రకారం ఉండి వెళ్ళిపోతే వెళ్ళిపోని. కానీ అంటే మన మన భారతీయులు చాలామంది వెళ్ళట్లేదు. తెలంగాణ వాసులందరూ సౌదీ, దుబాయ్ అటు వెళ్ళి విజిట్ వీసానో లేకపోతే టూరిస్ట్ వీసా మీదనో లేకపోతే వర్క్ పర్మిట్ మీద వెళ్ళి వాళ్ళు ఉండి మళ్ళీ ఆ టైం అయిపోయాక మళ్ళీ వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవట్లేదా? మళ్ళీ పోతున్నారు, మళ్ళీ వస్తున్నారు, అలా రాని. కానీ అక్రమంగా వచ్చి ఇక్కడ తిష్ట వేసి ఇక్కడి ఓటు బ్యాంకు రాజకీయాలకు దేశాన్ని బలి చేస్తా అంటే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదు. mamathabenarji ఖచ్చితంగా ఇక్కడ పొరపాటు చేస్తుంది, ఘోరాతి ఘోరమైన పొరపాటు కాదు, దేశ ద్రోహం చేస్తుంది అని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నారు చాలామంది. ఇది ఆలోచించాల్సిన అంశము. రాబోతున్న ఎన్నికల్లో దీన్ని ఒక అస్త్రంగా వాడుకొని mamathabenarji ఎంతవరకు లబ్ధి పొందుతుందో తెలియదు, కానీ దేశాన్ని మటుకు నష్టం చేస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. దయచేసి మేధావర్గము అందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించిన మేధావర్గం దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.